మనం ఏదైనా చిన్న రూమ్ కట్టాలనుకున్నా కూడా వంద రకాలుగా ఆలోచిస్తాం. ఇసుక మంచిదేనా, సిమెంటు నాణ్యమైనదేనా, కట్టే కాంట్రాక్టర్కి ఏమన్నా మంచి చరిత్ర ఉన్నదా, పోనీ ఈ ఇసుక సిమెంటు కలిపే మేస్త్రి మంచి పనివంతుడేనా అని ఇవన్నీ చూస్తాం కదా. ఇది మనం ఒక చిన్న రూమ్కే ఇన్ని రకాలుగా ఆలోచన చేస్తే
Telangana సచివాలయంలో రోజుకొక పెచ్చులు ఊడిపడుతూని ఇప్పుడు ఇది పెద్ద చర్చకు రచ్చకే దారితీస్తున్నదుల్లా. అది స్ట్రక్చర్ నిర్మాణ రూపం కాదని చెప్పి పై పై మెరుగుల పనేనని చెప్పి నిర్మాణ సంస్థతోని ఒక ప్రకటన ఇప్పించిండ్రయ్యా. అయితే రాజకీయానికి నిర్మాణ సంస్థతోని పని ఉండదు, ఆ కాంట్రాక్ట్ ఇచ్చిన పార్టీతోనే సంబంధం ఉంటుంది. ఇప్పుడు ఈ వ్యవహారం ఏదైతే ఉన్నదో బీఆర్ఎస్లను చుట్టుముడుతున్నది, లేని సమస్యలను తలనొప్పులు అనేది ఇచ్చి పెడుతున్నదయ్యా. ఐదవ అంతస్తు పెచ్చులుడి కింద పడుతూనే ఓ కారుకైతే బాగానే డ్యామేజ్ అయ్యిందట. సరే కారు అంటే ఒడిచిపోయిందని అనుకుందాం. ఒకవేళ అనుకోని పరిస్థితులలో అక్కడ మనిషి ఉంటే ఆ మనిషి మీద ఆ పెచ్చే పడి ఉంటే ఆ మనిషి పానమే గాల్లో కలిసిపోతే ఎవరు జిమ్మెదారి, దీని గురించి ఎవరు మాట్లాడతారు అని ఈ తీరుగా ఇండైరెక్ట్ గా కేసీఆర్ సార్కు క్వశ్చన్లు ఎత్తున్నారయ్యా. ఇక ఒకటి కాదు రెండు కాదు ఇట్లా చెప్పుకుంటా పోతే సెక్రటేరియట్ లోపాలు ఒకటి కాదు రెండు కాదు కోకోళ్ళు వెళ్తుంటాయి. రోజుకి ఏదో ఒక సంఘటన బయట పడుతూనే ఉన్నది. అసలు సెక్రటేరియట్ల కొన్ని జాగాలలో చూస్తే గోడలకు పర్రల బాసుడు, వర్షం పడితే సుక్కలు సుక్కలు నీళ్లు పడుడు. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే షాన్నయ్యి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఈ సెక్రటేరియట్ కట్టిన ఆయనే బగ్గనే కమిషన్లు మింగి కట్టిన సెక్రటేరియట్ అనేది క్లియర్ కట్ గా తెలుస్తుంది చూస్తే అని అంటున్నారు చాలా మంది. అసలు ఈ సెక్రటరీ కట్టడానికైన ఖర్చుకు చెప్పే లెక్కలకు ఏ మాత్రం పొంతన లేదు ఇప్పుడున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే. ఇక అందుకనే దీని మీద సరైన విచారణకు అనుమతి ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ జనంతా ఆలోచన చేస్తున్నదట. అసలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం హయాంలల్లో ఎవరు ఈ కాంట్రాక్ట్ తీసుకున్నారు, ఎవరి చేతులల్లా ఉండే, ఎవరి ప్రమేయం ఉన్నది ఇటువంటి అవకతవకలల్లా, అసలు సెక్రటేరియట్ బిల్డింగ్ కట్టడంలో నాణ్యత లోపించిన దానికి ఎవరు కారణం అనే దాని మీద పూర్తిగా విచారణ చేయించాలని చెప్పి Revanth Reddy సర్కారు బాగానే ఆలోచన చేస్తున్నదట. ఎవరు అధికారంలో ఉన్నా కూడా ఒక్కటే ముచ్చట, ఏ బంగ్లా అయినా కానియుల్లా పబ్లిక్ దా పర్సనల్ దా పక్కోళ్ళదా అనే ముచ్చట పక్కన పెడితే కట్టే కాంట్రాక్టర్ సమర్థుడా కాదా, ఇంతకుముందు ఆయన చేసిన బంగ్లాలు ఎట్లున్నాయి, చెక్కు చెదరకుండా ఇప్పటికి ఇట్లనే ఉన్నాయా, కట్టిన పది రోజులకే పేకమేడలకే కూలిపోయినాయా, ఇవన్నీ కూడా చూసుకొని అరుచుకొని కాంట్రాక్ట్ ఇచ్చుకోవాలి. కానీ ఎవరికి పడితే వాళ్ళకు మావోడు నావోడు అని చెప్పి ఇచ్చుకుంటే ఇగో గిట్లనే ఉంటుందని చెప్పి కారెడ్డలు ఆడుకుంటే కామెంట్లు పెడుతున్నారు. ఇప్పుడు ఈ సెక్రటేరియట్ల పెచ్చులుడి కింద పడుతున్నటువంటి ముచ్చట్లను ఇన్నోళ్ళు చూసినోళ్ళు.